ఇవాళ మన వీడియో వచ్చేసి ఏమిటంటేనండి, సాధారణంగా మనందరం కూడా సంపద కోసం ఎన్నెన్నో మార్గాల్ని ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మీరు ఈ చేయబోయే పరిహారం ప్రత్యేకమనే చెప్పాలన్నమాట. మీ ఇంటి బయట ఈ చిన్న మూటను కట్టిన వెంటనే, మీరు కట్టుకుంటూ ఈ మాట చెప్పిన వెంటనే ఇంకా మీరు ఊహించలేని సంపదనైతే ఎదుర్కొంటారు. అంతేకాదండు, ఇక భారీగా అంటే భారీగా పెరుగుతుంది సంపద. డబ్బు ఫ్లో తట్టుకోలేక ఈ కట్టిన దాన్ని మీరే విప్పేస్తారు రెండు రోజుల్లో అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇప్పటి వరకు మీరు చూడని డబ్బు ప్రవాహం, ఆర్థిక సమస్యలన్నీ కూడా ఒక్కసారిగా మారిపోయి రెండు రోజుల్లోనేనండి మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఈ కట్టిన దాని వెనుక ఉన్న శక్తి అంత అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఊహించలేనంత వేగంగా ధనవర్షాన్ని కురిపిస్తుంది మీ జీవితంలో, మీ ఇంట్లో అని కూడా పండితులు చెప్తున్నారు. ఒక చిన్న పని, ఒక చిన్న క్రమంలో కనుక, ఒక చిన్న కోణంలో కనుక మీ జీవితంలో ఉన్న ఆర్థిక సవాళ్ళన్నీ మాయమైపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ చిన్న మూటను కట్టడం వెనుక ఉన్న రహస్యమైన పవర్ని ఒక అద్భుతాన్ని అయితే మీ ఇంటి బయటకి తీసుకొస్తుంది. మీరు దీన్ని చూడగానే మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని మార్పులు కనిపిస్తాయి. మీరు మీ దగ్గర లెక్కలేనంత డబ్బుని, కొత్త అవకాశాల్ని, అకస్మాత్తుగా లాభాల్ని రెండు రోజుల్లోనే చూస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలోనండి ఒక సమయం అనేది అయితే వస్తుంది, ఎప్పుడు అయినా సరే. ఆ సమయంలో మన ఆర్థిక పరిస్థితులన్నీ కూడా రూపుమాసిపోతాయి. అంటే ఇదివరలాగా ఉన్న స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి. ఇప్పుడు మీరు ఎదుర్కోవాల్సింది అంతేకాదు, మీరు చేయవలసింది ఏంటంటే ఈ సమయాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే ఇది కేవలం ఒక సులభమైన ఒక పరిహారం అనేది చెప్పాలి, కానీ ఫలితం మటుకు భారీగా ఉంటుంది. ఇంట్లో ఎక్కడా చూడని అద్భుతమైన శక్తి ఆర్థిక వర్షాన్ని తీయగలదు. మీరు ఊహించలేని డబ్బు అయితే లాభాలనైతే రెండు రోజుల్లోనే అనుభవిస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు చూసే ప్రతి కోణం, ప్రతి వస్తువు, ప్రతి పరిస్థితి ఆర్థికంగా మారుతుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్లా అవుతారు. మీరు ఇదివరకంటే కూడా ఇప్పుడు ఈ చిన్నది కట్టడం వల్ల ఏమిటంటే వచ్చే శక్తి మొత్తం ఇంటిని, మీ వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబాన్ని, వృత్తిని ప్రభావితం చేస్తుంది. ఇక మీరు ధనానికి ఎదురుగా వెళ్ళి నిలబడలేరు, ఎందుకంటే అది మీకోసం పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. ఈ క్షణంలో ఇది మీకు ఒక అద్భుతాలే జరుగుతాయి కట్టినాక. ఇక మీరే అంటారు, అప్పో ఇది ఇదివరకు మాకెందుకు తెలవలేదు అని. ఇక రెండు రోజుల్లో అండి మీరు అద్భుతమైన మార్పునైతే చూస్తారు అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక సంపద అనేది మీ జీవితంలో ప్రవహిస్తుంది, కానీ దీని శక్తి అంత ఎంత చెప్పుకున్నా తక్కువనే చెప్పాలి. కాకపోతే మీరు ఇది కట్టేటప్పుడు చెప్పాల్సింది ఒక చిన్న మాట మాత్రమే. ఈ మాట అంటే ఒక మంత్రం అనుకోండి.
ఒక్కసారి అనుకుంటే మీరు ఎదుర్కోవాల్సిన ఆర్థిక సమస్యలు, రుణాలు, లోపాలు, డబ్బు లోపాలు అన్నీ రెండు రోజుల్లో అంతమైపోతాయి. మీరు ఏంటంటేనండి డబ్బుల ప్రవాహాన్ని, లాభాల వర్షాన్ని చూడగలుగుతారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మీరు ఇది కట్టిన తర్వాత అండి మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా డబ్బు ఫ్లో అనేది పూర్తిగా మొదలవుతుంది మీ ఇంట్లోకి. ఇక మీరు అనుభవించే సంపదని పొందుతారనమాట. ఏంటంటే మీరు కలలు కనే లగ్జరీ లైఫ్ అయితే మీకు దొరుకుతుంది. మీ పేరు అపర కోటీశ్వరుల జాబితాలోకి చేరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, చాలా ఏళ్ళుగా ఎవరైతే ఇక ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటూ ఇబ్బందులు పడుతూ బాధలు పడుతూ ఉన్నారో వారందరికీ కూడా అండి ఎలాంటి వారికైనా సరే రెండు రోజుల్లోనే అద్భుతమైన పరిష్కార మార్గం అయితే కనపడి తీరుతుంది అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, మనం చాలాసార్లు సంపద కోసం కష్టపడుతూ ఉంటాం, అంటే డబ్బు కోసం ప్రయత్నిస్తాం, కానీ ఫలితం అనేది దాదాపు కనపడనే కనపడదు. కానీ ఇప్పుడు మీరు చేస్తున్న ఈ ప్రత్యేకమైన పరిహారం ఏమిటి అంటే, ఈ చిన్నది కట్టడం మాత్రమే కాదు, మీరు చెప్పే ఈ ఒక చిన్న మాట మాత్రమే మిరాకిల్ చేస్తుంది. ఈ మాట, ఈ మూట, ఈ క్రమంలో ఎలా ఉంటుందంటే ధన ప్రవాహం అనేది మీ ఇంటిని ఒక ధన సమృద్ధి కేంద్రంగా మార్చుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. చేయటంతోనేనండి మీరు ఊహించని విధంగా అకస్మాత్తుగా అవకాశాలు, కొత్త పనులు, అకస్మాత్తుగా ఏంటంటే లాభాలు అనేవి పొందుతారు. ప్రతి కోణం, ప్రతి వస్తువు, ప్రతిరోజు మీకు డబ్బును తేవటానికి సిద్ధంగా ఉంటుంది. మీరు ప్రయత్నం చేసినంత వరకు ఈ రెండు రోజుల్లో మీరు మీ జీవితంలో అనుభవించే అద్భుతం, అదృష్టం, డబ్బు ప్రవాహం అనేది వాస్తవమే అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది చాలా అంటే చాలా చిన్న పరిహారం, సులభమైన పరిహారం, కానీ ఫలితం మటుకు భయంకరంగా ప్రభావితం చేస్తుంది. మీరు దీన్ని చూశాక మీరు స్వయంగా ఆశ్చర్యపోతారు. ఇలాంటి మార్పు నిజంగా రెండు రోజుల్లోనేనండి. ఇది మిరాకిల్ స్థాయి అన్నమాట. ఇది అసాధారణం, కానీ ఇది నిజమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది మీకు. మీరు ఈ కట్టే వస్తువును చూసి ఓ ఇదా అనుకుంటారు, కానీ కట్టిన తర్వాత అమ్మో ఇదా అనుకుంటారు. అలా ఉంటుంది పరిహారం. ఏంటంటే చిన్న మాట చెప్పడం ద్వారా మీరు మీ సంపదని, ఆర్థిక లాభాల్ని, డబ్బు అనేది విపరీతంగా ఫ్లో అవుతుందండి. రెండు రోజుల్లో పొందటానికి మీరు సిద్ధంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చి ధన ప్రవాహాన్ని తెచ్చి అదృష్టాన్ని మిరాకిల్ స్థాయిలో పెంచే ఒక అద్భుతమైన అవకాశం కల్పించే పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. మీరు దీన్ని వదులుకోవటం, ఇక ఆ సమయాన్ని కోల్పోవటం అసాధ్యం. ఎందుకంటే ఈ చిన్నది ఈ మాట ఈ రెండు రోజుల్లో మీ జీవితాన్ని వన్ ఎయిటీ డిగ్రీలకి మార్చగలదు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట.
ఈ ప్రవాహం ఎందుకంత అద్భుతంగా పెరుగుతుంది అన్న డౌట్ అందరికీ వస్తుంది. ఇది కట్టిన వెంటనే చాలామందికి అర్థం కాకపోవచ్చు కూడా. నిజానికి ఇది శక్తివంతంగా పనిచేసే కారణంగా చాలా లోతైందనమాట. ప్రాక్టికల్ మరియు మిస్టిక్ అనుసంధానంతో ఉంది. మొదటగా మనం చూస్తున్నాం ఒక చిన్న క్రమం, కానీ దీని శక్తి అద్భుతం. ఇది మామూలు మన దృష్టిలో సాధారణంగా కనిపించే వస్తువుగా ఉన్న ఇది ఒక పవర్ఫుల్ అద్భుతంగా మారుతుంది. ప్రతి శక్తి, ప్రతి ఎనర్జీ, ప్రతి ఆర్థిక అవకాశాన్ని ఆకర్షించే సామర్థ్యం దీని ద్వారా మీకు కలుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు చెప్పే ఈ ఒక్క పదం చాలండి, మీ మనసులోని విశ్వాసం, సంకల్పం, ఇంకా ఏమిటంటే శక్తి అనేది మీకు ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మీరు మీ కోరికల్ని, మీ ఆర్థిక లక్ష్యాల్ని ఒకే స్థిరమైన దృష్టిలో పెట్టినప్పుడు విశ్వం దాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ చిన్న మాట కలిపి ఆ ఆకర్షణ శక్తి అనేది ఏర్పడుతుంది. అది దరిద్రాన్ని, ఆర్థిక బంధనాల్ని తొలగించి ధన ప్రవాహం కోసం మార్గాన్ని సృష్టిస్తుంది. మీకు మీకే అర్థం కాదు ఇదంతా ఎలా జరుగుతుంది అనుకుంటారు. ఇది రెండు రోజుల్లో ఫలితం చూపించే కారణం కూడా మన దృష్టిలో ఉన్న శక్తి దృష్టాంతకి సంబంధించిందనే చెప్పాలి. రెండు రోజుల్లోనేనండి మనలో ఉన్న విశ్వాసం, సంకల్పం ఈ మూట కలిపి ఈ శక్తికి పొరలుగా పనిచేస్తాయి. ఇది ఒక రకంగా మానసిక, ఆధ్యాత్మిక, ఫిజికల్ ఫ్రేమ్లో సమన్వయంగా పనిచేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మీ ఇంటి బయట క్రమంగా పెట్టిన ఈ మూట అనేది శక్తి ప్రవాహాన్ని బయటికి తీసుకువచ్చి మీ ఇంట్లో దాచుకొని లేదా నిద్రావస్థలో ఉన్న అదృష్టాన్ని కూడా మేల్కొల్పి మీకు ఆర్థిక అవకాశాలను అయితే ఆకర్షించి మరీ ఇస్తుంది. ఇక మీరు వెతుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏమిటంటే నాకు ఎక్కడన్నా అద్భుతాలు జరిగితే బాగుండు అని చెప్పి మీరే మీ ఇంట్లో ఈ మూటను కట్టి మాట చెప్పి అద్భుతాల్ని సృష్టించుకోండి మీ జీవితంలో అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఇది ఏంటంటేనండి ఒక అద్భుతం అనే చెప్పాలి. దీన్ని ఒక మాట చెప్పడం అంటే విశ్వాసంతో చేయటం, ఇవన్నీ కలిపి ఒక ఫోకస్ ఎనర్జీని క్రియేట్ చేస్తాయి. ఈ ఎనర్జీ అనేది విశ్వంలోని మనకి లాభాలను ఇచ్చే శక్తుల్ని ఆకర్షిస్తుంది. ఈ కారణంగా డబ్బు ప్రవాహం, లాభాలు, ఆకస్మిక అవకాశాలు రెండు రోజుల్లో కనిపిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. చాలా చిన్నది ఇది పరిహారం, కానీ చెప్పే మాట ఇక రెండు రోజుల్లో ఫలితం చూపటం ఇంకా ఎలా ఉంటుందంటేనండి, డబ్బు అనేది, లాభాలు అనేది మీకు విపరీతంగా వస్తాయి. ఉత్తి డబ్బు వస్తే అది ఆగకుండా ఒక్కొక్కసారి కొంతమందికి ఎంత అయినా డబ్బు అనేది వస్తుంది, కానీ ఆగకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా ఖర్చు కూడా కాదు. ఇక మీరు పెట్టి వంద పెట్టారనుకోండి, మీకు నాలుగు వందలు వస్తాయి. మీ అదృష్టం ఇంకా ఇంకా పెరిగి రోజు రోజుకి నాలుగు వేలైనా వస్తాయి, నాలుగు వందలు పెడితే ఖర్చు ఇంకా అని కూడా పండితులు అంటున్నారు ఇక్కడ. ఇక రెండు రోజుల్లోనేనండి మీరు స్వయంగా అనుభవించే మిరాకిల్ అనేది చెప్పాలి. ఏమిటంటే దీన్ని ఎక్కడ పెట్టాలి మనము అని కనుక చూసుకుంటేనండి, ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టాలండి ఈ మా ఇది. ఎందుకంటే ఇంటి మెయిన్ డోర్ ద్వారానే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో దీనికి ఇక్కడ పెట్టామే అనుకోండిక మనకి అద్భుతాలే జరుగుతాయన్నమాట. ఇలాంటప్పుడు ఈ చిన్న మూటతోనేనండి మనం సరిగ్గా కనుక గమనించి దీన్ని ఈ విధంగా అమర్చుకుంటే చాలు, ఇంటికి వచ్చే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించి నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించేయవచ్చు. అసలు ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేది మన జీవితంలోకి రాకుండా కూడా చూసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇంటి ప్రధాన ద్వారం మీదండి మనం ఈ మూటని కట్టడం వల్ల ఏమవుతుందంటే, కట్టి ఈ మాటను చెప్పటం వల్ల ఈ ద్వారంలోంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఇంట్లోకి వచ్చి శక్తిని బలం చేస్తాయి. ఇది ఇంటి లోపల ఉన్న డబ్బు ప్రవాహం, ఆర్థిక అవకాశాలని, లాభాల్ని ఆకర్షించే అత్యంత ప్రభావవంతమైన మార్గం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏ ఇంటికైనా సరేనండి, ప్రధాన ద్వారమే ఒక ఫోకస్ పాయింట్ అనేది చెప్పాలి. మీరు ఈ విధానాన్ని ఇక్కడ చేర్చినప్పుడు ఏమవుతుందంటే, ప్రతి అడుగు, ప్రతి ఆలోచన, ప్రతి వస్తువు అన్నమాట, ప్రతి ప్రవేశం ఆ ఇంట్లో సక్రమమైన సంపదని అంటే డబ్బుని ఆకర్షించే దిశలోకి మారుతుంది. ఇంటికి వచ్చే అనవసరమైన దోపిడీ, ఆర్థిక ఇబ్బందులు లేదా కష్టాలు ఉన్నా కూడా ఈ మాట, ఈ చిన్న మూట కట్టడం ద్వారా తగ్గిస్తాయి. ఒక రకంగా ఇది పాజిటివ్ షీల్డ్గా పనిచేస్తుంది మీ ఇంట్లో అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇది ప్రధాన ద్వారం అంటే మనందరికీ తెలిసింది, అత్యంత ప్రభావవంతమైన స్థానం ఇంటికి. ఇక్కడ మీరు ఈ చిన్నది పెట్టడం ద్వారా మీ పొడవైన సమయానికి పనికి వచ్చే సాధారణ కానీ శక్తివంతమైన పరిహారాన్ని చేయటం వల్ల ఎలాంటి కష్టం లేకుండా మీరు అద్భుతంగా రెండు రోజుల్లోనే ఫలితాన్ని చూసేసి అమ్మో అనేసి మీరు ఆ ఫ్లోని తట్టుకోలేక భయపడిపోతారు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అంత అద్భుతమైన పరిహారం ఇది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చండి. కాకపోతే కొద్దిగా పీరియడ్స్ టైంలో చేయొద్దు, మనం మంత్రం అనేది చెప్పుకోవాలి, చిన్నది కాబట్టి. మనకండి ఇంటి ప్రధాన ద్వారం అంటేనే చాలా ముఖ్యమైనది. ఇంటి మెయిన్ డోర్ ద్వారానే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మనం కొన్నిటువంటి పరిహారాలు అనేవి చేసుకుంటే చాలా అద్భుతాలే జరుగుతాయని కూడా పండితులు చెప్తున్నారు. అలా అని శాస్త్రాల్లో కూడా చెప్పబడిందంట. ఇలాంటి పరిహారం చేయటం వల్ల ఏ ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు, సానుకూల శక్తి ఎల్లప్పుడూ కూడా ఇంట్లో తిరుగుతూ ఉంటుంది అన్నమాట. అలాంటిదే ఈ పరిహారం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటేనండి, మన గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయంట. అంతేకాదు, దాంపత్య సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అసలు గొడవలు కూడా రావట.
ఇక ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలండి అని మనం చూసుకుంటే ఇంకా తప్పదండి, పొద్దున్నే చేయాలి. ఉదయం నాలుగున్నర నుంచి ఆరు మధ్యలో చేసుకుంటే మంచిదండి, అత్యంత శక్తివంతం. ఈ సమయం ఆధ్యాత్మిక శక్తులు మరియు ప్రకృతి శక్తుల కలయిక కాబట్టి పరిహార ఫలితం ఎక్కువగా వస్తుంది. ఈ సమయానికి చేయటం ద్వారా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎల్లప్పుడూ కూడా ప్రవహిస్తుందన్నమాట. పగలు లేదా రాత్రి హల్చల్ ఎక్కువగా ఉన్నప్పుడు చేయకూడదు. మనసు మన చుట్టుపక్కల శాంతియుతంగా ఉండే సమయం అనేది తీసుకోవాలన్నమాట. శక్తి అడ్డంకు లేకుండా పూర్తిగా ఇంట్లోకి పాజిటివ్ ఫ్లోలో చేరుతుందన్నమాట. ఇంకా వారంలో ఒకరోజు ఉదయం సమయంలో చేయటం పర్ఫెక్ట్. మంచి రోజు ఏదో చూసి చేసేసుకున్నా సరిపోతుంది మీరు. అయితే దీని ద్వారా పరిహారం ఎల్లప్పుడూ పనిచేస్తూ ఇంట్లో పాజిటివ్ శక్తి తిరుగుతుంది. కాకపోతే ఇంకొకటి కూడా ఉంది మనకి ఇక్కడ. మరి పొద్దున్న మాకు కుదరదు ఎలా ఎలా అనుకునే వారికి ఏమిటంటేనండి, ఒక మంచి రోజు చూసేసుకొని అభిజిత్ ముహూర్తం అనేది మధ్యాహ్నం పూట వస్తుంది కదా, ఆ సమయంలో కట్టుకున్నా కూడా మంచిదే అని పండితులు అంటున్నారనమాట. ఇక మనం ప్రధాన ద్వారం వద్దండి ఈ సమయానికి ఏం చేయాలి, ఏ వస్తువుని పెట్టి కట్టాలి, ఎలా కట్టాలి, ఎలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహం, అదృష్టం, శుభం ఎల్లప్పుడూ కొనసాగుతుంది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఇక పరిహారాన్ని వచ్చేసి మనం దేంతో చేయాలి కనుక అని చూసుకుంటేనండి, కల్లుప్పుతో చేయాలన్నమాట. ఇక ఈ కల్లుప్పుని ఎందుకు తీసుకున్నాము అంటే మనందరికీ తెలుసు పరిహారాల్లో కల్లుప్పు ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో. అంతే, కల్లుప్పు అంటేనే ప్రకృతి శక్తి కలిగిన వస్తువు. ఇది ప్రతికూల నెగిటివ్ శక్తుల్ని ఆకర్షించదు. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మనం ఈ ఉప్పు మూటని వేయటం లేదా వేలాడదీయటం ద్వారా ఇంట్లోకి వచ్చే ప్రతికూల శక్తికి నేరుగా అడ్డుగా నిలిచి బయటకు వెళ్ళగొడుతుంది. అంతేకాదు, ఈ ఉప్పు ఫలితం కేవలం రక్షణ మాత్రమే కాదు, ఇది పాజిటివ్ శక్తి, సంపద, అదృష్టం, ఆర్థిక లాభాల్ని ఇంట్లోకి ఆకర్షిస్తుందన్నమాట. ఇది ఒక ఇది ఒక రకంగా చెప్పాలంటేనండి, ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఎల్లప్పుడూ కంప్లీట్గా స్థిరంగా ఉంచగలదన్నమాట ఈ కల్లుప్పు అనేది. ఇది ఈ విధంగా పెట్టి ఈ మాట చెప్పటం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో ధనం, అదృష్టం, ఆరోగ్యం, శాంతి ఎల్లప్పుడూ కొనసాగటానికి చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఏమిటి అంటే కనుకండి, కల్లుప్పుకి శుక్రగ్రహానికి సంబంధించింది అన్న సంగతి మనందరికీ తెలుసు. శుక్రగ్రహం అంటే ఏమిటి? శుక్రగ్రహం అంటేనే సంపద, సుఖ సంతోషాలు, లగ్జరీ, డబ్బు, ఆకర్షణ, స్త్రీ శక్తి, శాంతి, సమతుల్యత అన్నమాట. మన జ్యోతిష్యంలో శుక్రుడు బలంగా ఉంటేనే ఇంట్లో డబ్బు అనేది నిలబడుతుంది, సంపద వచ్చిన చేతిలో ఉండిపోతుంది అన్నమాట. ఇంకా ఈ కల్లుప్పుకి శుక్రగ్రహంతో ఉన్న సంబంధం, శుక్రగ్రహం ఏమో భూమితత్వం, కళ్ళు కూడా కల్లుప్పు అనేది కూడా భూమి నుంచి వచ్చిన సహజ వస్తువు. అందుకే ఈ కల్లుప్పు స్థిరత్వాన్ని సూచిస్తుంది. మనకి శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు డబ్బు వస్తుంది కానీ నిలబడదు. అదే కల్లుప్పు వాడితే డబ్బు నిలబడే శక్తి అనేది పెరుగుతుంది. అందువల్లే శుక్రుడి స్థిరత్వ శక్తి ఇంట్లో డబ్బు బయటకు పోకుండా ఆపే శక్తి అన్నమాట. ఇక ఈ విధంగా ఉండటం వల్ల ఉప్పు నెగిటివ్ ఎనర్జీని శోషిస్తుంది. శుక్రుడు బలహీనంగా ఉన్న ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి, డబ్బు ఆగదు, సుఖం ఉండదు. అదే మనం ఈ ఉప్పుతో ఈ పరిహారం చేస్తే శుక్రుడికి ఈ నెగిటివ్ ప్రభావం తగ్గుతుంది, పాజిటివ్ శు శుక్రశక్తి అనేది యాక్టివ్ అవుతుందన్నమాట ఇక అని పండితులు చెప్తున్నారు. ఇక ఈ విధంగా ఈ కల్లుప్పుని తీసుకొని కనుక మనము ఈ మాట చెప్పి ఇందులో పెట్టి కనుక ఇక్కడ కడితే ఇంట్లోకి ప్రవేశించే సింహద్వారమే అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది మనకి అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరు ఈ పరిహారం చేయటానికండి ఏం చేస్తారంటే ముందుగా గుమ్మాన్ని చాలా శుభ్రంగా పెట్టేసుకోండి. గుమ్మం చుట్టూ తూడ్చేసి దుబ్బ ధూళి లేకుండా కట్టే మంచిగా నీట్గా సర్దేసి గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఏం చేస్తారంటేనండి, మీరు ఒక పరిహారానికి మనకు కావాల్సింది ఏమిటి, కల్లుప్పు ఒక పిడికెడు కావాలండి. అలాగే మళ్ళీ మీరు నెక్స్ట్ కావాల్సింది ఏమిటంటే ఎర్రటి వస్త్రం ఒకటి కావాలి మనకి దీనికి. ఇక ఈ కల్లుప్పుని ఎర్రటి వస్త్రంలో కప్పడం అంటే కట్టి పెట్టుడు అంటే శక్తిని ఆకర్షించడం, అదృష్టాన్ని, ధన ప్రవాహం కోసం శక్తి అనేది బలంగా పనిచేస్తుంది. ఎరుపు అంటేనే శక్తి, ధైర్యం, సంపద, పాజిటివ్ ఎనర్జీ సింబల్ అని కూడా పండితులు చెప్తున్నారనమాట. మీరు ఈ విధంగా ఏం చేస్తారంటే చక్కగా కల్లుప్పు తీసుకొని దాని తర్వాత ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని మీరు మీ గుమ్మం దగ్గర నిల్చోనండి. ఇంకా ఈ వస్త్రంలో ఈ ఉప్పును వేసేసి అప్పుడు పవర్ఫుల్గా ఒక మాటనైతే చెప్పుకోవాలన్నమాట. ఇంట్లోకి ఏమిటంటేనండి, నా దృష్టి, నా విశ్వాసం, నా శక్తి ప్రవహిస్తుంది. ఈ కల్లుప్పు, ఈ ఎర్రటి వస్త్రం ద్వారా సంపద, అదృష్టం, శుభం, లాభాలు ఎల్లప్పుడూ కూడా ఇంట్లో తిరుగుతూ ఉంటాయి. ఇక అలాగే నెగిటివ్ ఎనర్జీని నాశనం చేస్తాయి. ప్రతిరోజు నా జీవితం ధనంతో నిండిపోతుంది, అదృష్టంతో ఉంటుంది, సుఖశాంతులతో నింపబడుతుంది. ఇక్కడే శక్తి నిలయం, ఇక్కడే సంపద ప్రవాహం అని చెప్పుకుంటూ చక్కగా ఇది కట్టేసుకుంటూ ఇంకొక మంత్రం కూడా చెప్పాలండి. అసలు మెయిన్ ఇదేనండి, ఇది చెప్పుకుంటూ కట్టేస్తే చాలన్నమాట. ఏమిటంటేనండి, పదకొండు సార్లు చెప్పాలి మంత్రాన్ని. ఈ మంత్రాన్ని చెప్పినప్పుడు ఇంట్లోకి డబ్బు ప్రవాహం, అదృష్టం, పాజిటివ్ శక్తి ఎల్లప్పుడూ తిరుగుతుంది అని ఊహించేసేసుకోండి. ఇంకా ఈ విధంగా చేయటం వల్ల సంపద, అదృష్టం, లాభాలు రెండు రోజుల్లోనే ఏంటండి మీకు విపరీతంగా వచ్చేస్తాయి చేసిన మరుక్షణం నుంచి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. మంత్రం వచ్చేసండి, ఓం శ్రీం ధన ధనాయ నమః. ఓం శ్రీం ధన ధనాయ నమః. ఓం అంటే విశ్వశక్తి, శాంతి, శుద్ధి. శ్రీం అంటే సంపద, శుభం, అదృష్టం. ధన ధనాయ నమః అంటే ధ ధన ధనాయ అంటే ధనాన్ని, ఆర్థిక లాభాల్ని ఆకర్షించడం. నమః అంటే నమస్కారం, శక్తికి ఆహ్వానం అన్నమాట. మీరు ఈ ఎర్రటి వస్త్రంలో ఈ ఉప్పును వేసి కట్టేటప్పుడు పదకొండు సార్లు ఈ మాట చెప్పాలి. ఏమిటంటేనండి, ఓం శ్రీ ధన ధనాయ నమః అని చెప్పుకుంటూ కట్టేస్తే చాలిక ఈ ప్రతికూల శక్తులన్నీ ఇంట్లో అన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి సంపద, అదృష్టం, లాభాలు అనేవి మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే రావటం మొదలవుతాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇది ఎన్ని రోజులకి ఒకసారి మార్చాలి అంటేనండి, ఇది ఉప్పు పెట్టి ఇలా కడతాం కదా, ప్రతి ఏడు రోజులకు ఒకసారి మార్చడం ఉత్తమం అన్నమాట. ముఖ్యంగా శుక్రవారం రోజున మార్చితే ఇంకా మంచిది. శుక్రవారం అంటేనే శుక్రగ్రహానికి చెందిన రోజు, సంపద, సుఖం, డబ్బు నిలవటానికి అనుకూలం అన్నమాట.
ఎందుకు ఏడు రోజులు అంటే ఒక పూర్తి శక్తి చక్రం అనమాట. ఉప్పు సమయంలో ఆ సమయంలో ఏం చేస్తుందంటే నెగిటివ్ ఎనర్జీని తీసుకొని శుక్రశక్తిని బ్యాలెన్స్ చేస్తుంది. ఆ తర్వాత కొత్త ఉప్పు పెట్టడం వల్ల తాజా పాజిటివ్ ఫ్లో అయితే మొదలవుతుంది. ఇక మార్చేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏమిటి అంటే పాత ఉప్పు మూటని ఇంట్లో ఉంచకూడదు, వంటల్లో వాడకూడదు. దాన్ని బయట చెట్టు దగ్గర లేదా ఎక్కడైనా ఎవరి తొక్కని దగ్గర లేదా పారే నీళ్ళల్లో వేస్తే మంచిది. మళ్ళీ కొత్త ఉప్పు తీసుకొని మళ్ళీ కొత్తది వస్త్రం తీసుకొని ఎర్రది, ఇక ఇదే మంత్రం పదకొండు సార్లు చెప్తూ ఈ విధంగా చేయటం వల్ల మీకు ఇంకా ఉప్పు అనేదండి నెగిటివ్ ఎనర్జీని లాగి అవతల పారేసి ఇక మీకు అద్భుతంగా డబ్బుని, అదృష్టాన్ని, లాభాల్ని తీసుకువస్తుంది. డబ్బు అయితే అసలు చెప్పే పనే లేదు. ఎంత పవర్ఫుల్గా వస్తుందంటే ఇంట్లోకి అంత పవర్ఫుల్గా దూసుకు వస్తుంది. ఆ ఫ్లోని తట్టుకోలేక మీరు రెండు రోజుల్లో కట్టిన దాన్ని ఏడు రోజుల వరకు కూడా ఉంచకుండా ఇప్పేసినా ఆశ్చర్యపోయే పని లేదు అని కూడా పండితులు అంటున్నారు.